ఈ మధ్యకాలంలో ఏదో ఒక కారణంతో సెలబ్రిటీలు పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇందులో మోసం చేసిన వారు కొందరైతే మనుషులను నమ్మి ఏదో ఒక విధంగా మోసపోయిన వారు మరికొందరు ఉంటున్నారు. తాజాగా ఇదే లిస్టులోకి మంచు మోహన్ బాబు వచ్చి చేరారు. తాజాగా ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు ఇంట్లో భారీ చోరీ జరిగినట్లు తెలుస్తోంది. జన్పల్లిలో ఆయన ఇంట్లో పనిచేసే నాయక్ అనే వ్యక్తి 10 లక్షల రూపాయలు దొంగతనం చేసి పారిపోయినట్లు మోహన్ బాబు పేర్కొన్నారు. ఈ మేరకు రాచకొండ సిపికి ఆయన ఫిర్యాదు చేశారు. పోలీసులు హుటాహుటిన దర్యాప్తు చేపట్టి తిరుపతిలో నాయక్ని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. 2019లో ఇదే తరహాలో ఫిలింనగర్లో ఆయన ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి డబ్బులు నగలు దొంగిలించినట్లు మోహన్ బాబు కుటుంబ సభ్యులు బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. నిజానికి మోహన్ బాబు తన వద్ద పనిచేసే మనుషులను సొంత వారిగా భావిస్తూ ఉంటారు. అంత నమ్మకంగా ఉంది కాబట్టే సిటీకి దూరంగా మంచి ఇల్లు కట్టుకొని అక్కడ జీవిస్తున్నారు. మోహన్ బాబు కాంపౌండ్లోనే పనివారికి కూడా అన్ని సౌకర్యాలతో నివాసాలు ఏర్పాటు చేశారు. వారంతా ఎన్నో ఏళ్లుగా వీరి కుటుంబాన్ని నమ్ముకొని జీవిస్తూ వస్తున్నారు. ఇంత మంచిగా చూసుకుంటున్నా అప్పుడప్పుడు పనివారు ఇలా దొంగతనాలు చేయడంపై మోహన్ బాబు కుటుంబం అంతా షాక్కి గురవుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించి సొసైటీలో లగ్జరీ జీవితం గడపాలని చూస్తున్నారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్, డ్రగ్స్ దందా ఇలా ఎన్నో రకాల మోసాలకు పాల్పడుతూ లక్షలు సంపాదిస్తున్నారు. ఇలాంటి సమయంలో దిగ్గజ నటుడైన మోహన్ బాబు పనివారిపై నమ్మకంతో సిటీకి దూరంగా ఉండడంతో ఇప్పుడు ఫ్యాన్స్ ఆయన రక్షణపై కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఎంతో సెక్యూరిటీతో కనిపించే సినీ తారలకు తమ ఇంట్లో పని మనుషులు, ఇతర సిబ్బంది వల్ల చేతివాటం తిప్పలు తప్పటం లేదు. ఇక కొన్ని నెలల క్రితం రజనీకాంత్ కుమార్తె కూడా ఇదే తలనొప్పి ఎదురైంది. అప్పట్లో ఈ విషయం పెద్ద రాద్ధాంతమే జరిగింది. తాజాగా మోహన్ బాబు బాధితుడయ్యారు. ఇక దొంగతనం చేసిన నాయక్ అనే వ్యక్తి ఎంతో కాలం నుంచి మంచి కుటుంబం వద్ద పనిచేస్తున్నాడన్న విషయం తెలియరాలేదు. అతని నుండి ఎంత డబ్బు రికవరీ చేశారు అనేది కూడా తెలియాల్సి ఉంది. తన కాలేజ్ ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న మంచు కుటుంబంలో ఇలాంటి చోరీ జరగడం మాత్రం అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. మరి మోహన్ బాబు ఇంట్లో జరిగిన చోరీ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.